Hello friends, welcome to my YouTube channel Easy Hindi to Telugu spoken classes by Usha స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే టాపిక్ ఏంటంటే లింగ విభేదాలు. ఏంటి అంటే మగవాళ్ళు అయితే ఏ విధంగా మాట్లాడతారు, ఆడవాళ్ళు అయితే ఏ విధంగా మాట్లాడతారు అనే వాటి మీద మనం కొన్ని క్రియాపదాలు నేర్చుకుందాం. అంటే అది కూడా చిన్న చిన్న సెంటెన్స్ మీద. ఈరోజు మనం చిన్న చిన్న సెంటెన్స్ మీద ఈ వీడియోలో నేర్చుకుంటే మనం తర్వాత ఇవే పదాల మీద మనం పెద్ద పెద్ద సెంటెన్స్ కూడా నేర్చుకోవచ్చు. ముందు ముందు వచ్చే వీడియోస్లో మనం పెద్ద పెద్ద సెంటెన్స్ నేర్చుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని మొదటి నుంచి ఆఖరి వరకు స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. దానివల్ల ఏంటంటే మీకు హిందీలో మాట్లాడడం చాలా సులువుగా ఈజీగా ఉంటుందన్నమాట. So friends, if you like this video, like, share, comment, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ అందరి స్క్రీన్ మీదకి అందరికన్నా ముందుగా వస్తాయి. నేను దాచలేను, నేను దాచలేను. ఈ వాక్యాన్ని హిందీలో మగవాళ్ళైతే ఏ విధంగా అంటారు, ఏంటి ఆడవాళ్ళైతే ఏ విధంగా ఈ వాక్యాన్ని పలుకుతారనేది మనం ఈ వీడియోలో నేర్చుకోబోతున్నాం. నేను పలికేటప్పుడు మీరు నాతో పాటు పలకడానికి ప్రయత్నించండి. మే ఛుపా నహి సక్తా. ఏంటి మే ఛుపా నహి సక్తా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే మే ఛుపా నహి సక్తి. ఏంటి ఫ్రెండ్స్, మే ఛుపా నహి సక్తి, నేను దాచలేను. మే ఛుపా నహి సక్తా. అదే ఆడవాళ్ళైతే మే ఛుపా నహి సక్తి. నేను మే దాచలేను, ఛుపా నహి సక్తా. అదే ఆడవాళ్ళైతే ఛుపా నహి సక్తి అని అంటారు. నేను దాచలేను అనే వాక్యాన్ని హిందీలో మగవాళ్ళైతే మే ఛుపా నహి సక్తా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మే ఛుపా నహి సక్తి అని అంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? ఇదే విధంగా మనం మిగతా కొన్ని వాక్యాలు నేర్చుకుందాం. అలాగేనా ఫ్రెండ్స్? నేను వలవలేను. ఏంటి నేను వలవలేను? వలవడం, వలవడాన్ని హిందీలో ఏమంటారండి అసలు? వలవడాన్ని హిందీలో చీల్నా అని అంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? మనం వెల్లుల్లిపాయలు ఒలుస్తాం అవునా కదా? అంటే మనం ఒలిచే పదార్థం ఏదైనా సరే వలవడం అనే తెలుగులో అంటాం. అదేవిధంగా హిందీలో వలవడాన్ని చీల్నా అని అంటారు. నేను వలవలేను ఈ వాక్యాన్ని అయితే హిందీలో మే ఛీల్ నహి సక్తా. అంటే మగవాళ్ళైతే మే ఛీల్ నహి సక్తా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే మే ఛీల్ నహి సక్తి అని అంటారు. ఏంటి? నేను వలవలేను. మే ఛీల్ నహి సక్తా. నేను మే వలవలేను, ఛీల్ నహి సక్తా. అదే ఆడవాళ్ళైతే ఛీల్ నహి సక్తి. నేను వలవలేను, మే ఛీల్ నహి సక్తా అని అంటారు మగవాళ్ళైతే. అదే ఆడవాళ్ళు అనుకోండి, మే ఛీల్ నహి సక్తి అని అంటారు. నేను దాక్కోలేను. నేను దాక్కోలేను. దాక్కోలేను. దాక్కోలేను అంటే దాక్కోవడం అనమాట. అంటే దాక్కో అంటే దాక్కోవడం ఉందా లేదా మనకు తెలుగులో ఆ పదం ఉంది మనకి. ఏంటి? పిల్లలు దాక్కుంటారు కదా, ఆ దాక్కోవడం అనమాట. దాక్కోవడాన్ని ఏమంటారు హిందీలో? చుప్నా. అంటే దాక్కోవడాన్ని హిందీలో చుప్నా అని అంటారు. నేను దాక్కోలేను అనే ఈ పదాన్ని అయితే హిందీలో మే చుప్ నహి సక్తి. ఏంటి ఫ్రెండ్స్ ఏమంటారు? నేను దాక్కోలేను. ఆడవాళ్ళైతే ఏమంటారు? మే చుప్ నహి సక్తి అని అంటారు, అవునా కదా? అదే మగవాళ్ళైతే మే చుప్ నహి సక్తా. అంటే ఆడవాళ్ళైతే మే చుప్ నహి సక్తి అని అంటారు. అదే మగవాళ్ళు అనుకోండి, మే చుప్ నహి సక్తా అని అంటారు. నేను మే దాక్కోలేను. మగవాళ్ళైతే చుప్ నహి సక్తా, అదే ఆడవాళ్ళైతే చుప్ నహి సక్తి. ఈ వాక్యాన్ని హిందీలో దాక్కోలేను అంటే నేను దాక్కోలేను అని ఈ పదాన్ని హిందీలో, అదే ఈ వాక్యాన్ని హిందీలో మే చుప్ నహి సక్తా అని అంటారు. లేదనుకోండి మే చుప్ నహి సక్తి అని అంటారు. మగవాళ్ళైతే సక్తా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి సక్తి అంటారు. మే చుప్ నహి సక్తా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే మే చుప్ నహి సక్తి అని అంటారు. నేను తీసుకోలేను. నేను తీసుకోలేను. తీసుకోలేని హిందీలో ఏమంటారు ఫ్రెండ్స్? తీసుకోవడం. ముందే వస్తుంది తీసుకోవడం. తీసుకోవడాన్ని హిందీలో ఏమంటారు? లేనా. అంటే తీసుకోవడాన్ని హిందీలో లేనా అని అంటారు. నేను తీసుకోలేను అనే ఈ వాక్యాన్ని అయితే హిందీలో మే లే నహి సక్తా అని అంటారు. అంటే మగవాళ్ళైతే మే లే నహి సక్తా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే మే లే నహి సక్తి అని అంటారు. ఏంటి ఫ్రెండ్స్? మే లే నహి సక్తి అంటే ఆడవాళ్ళైతే మే లే నహి సక్తి అని అంటారు. అదే మగవాళ్ళు అనుకోండి మే లే నహి సక్తా అని అంటారు. నేను మే తీసుకోలేను. మగవాళ్ళైతే లే నహి సక్తా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మే లే నహి సక్తి.
నేను తీసుకోలేను. ఈ వాక్యాన్ని హిందీలో మగవాళ్ళైతే మే లే నహి సక్తా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, మే లే నహి సక్తి అని అంటారు. నేను ఇవ్వలేను. నేను ఇవ్వలేను. ఇవ్వడం, ఇవ్వలేనుకు ముందే వస్తుంది ఫ్రెండ్స్ ఇవ్వడం. ఏంటి ఇవ్వడాన్ని హిందీలో ఏమంటారు? దేనా. ఏంటి ఇవ్వడాన్ని హిందీలో దేనా అని అంటారు. నేను ఇవ్వలేను ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఏమంటారు? మే దే నహి సక్తా. మగవాళ్ళైతే మే దే నహి సక్తా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, మే దే నహి సక్తి. ఏమంటారు ఫ్రెండ్స్? మే దే నహి సక్తి. నేను ఇవ్వలేను. మే దే నహి సక్తా. ఏంటి ఫ్రెండ్స్? మగవాళ్ళైతే మే దే నహి సక్తా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే మే దే నహి సక్తి అని అంటారు. నేను మే ఇవ్వలేను, దే నహి సక్తా లేదా దే నహి సక్తి అని అంటారు. ఇవ్వలేను అనే ఈ వాక్యాన్ని, నేను ఇవ్వలేను అనే ఈ వాక్యాన్ని హిందీలో మగవాళ్ళైతే మే దే నహి సక్తా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే మే దే నహి సక్తి అని అంటారు. నేను విసరలేను. నేను విసరలేను. విసరడం, విసరడాన్ని హిందీలో ఫేక్నా అని అంటారు. విసరడాన్ని హిందీలో ఫేక్నా అని అంటారు. ఏంటి ఫ్రెండ్స్? నేను విసరలేను అనే ఈ వాక్యాన్ని ఏమంటారు? మే ఫేక్ నహి సక్తా అని అంటారు మగవాళ్ళైతే. అదే ఆడవాళ్ళైతే మే ఫేక్ నహి సక్తి. ఏంటి ఫ్రెండ్స్? మగవాళ్ళైతే మే ఫేక్ నహి సక్తా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, మే ఫేక్ నహి సక్తి అని అంటారు. నేను మే విసరలేను. మగవాళ్ళైతే ఫేక్ నహి సక్తా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే ఫేక్ నహి సక్తి అని అంటారు. నేను విసరలేను అనే ఈ వాక్యాన్ని హిందీలో మే ఫేక్ నహి సక్తా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, మే ఫేక్ నహి సక్తి అని అంటారు. నేను పెట్టలేను. నేను పెట్టలేను. పెట్టడం అంటే పెట్టలేనుకు ముందే వస్తుందండి పెట్టడం. పెట్టడాన్ని హిందీలో ఏమంటారు? రఖ్నా. ఏంటి పెట్టడం, రఖ్నా అంటే నేను పెట్టలేను అని ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఏమంటారు? మే రఖ్ నహి సక్తా. అదే ఆడవాళ్ళు అయితే మే రఖ్ నహి సక్తి అని అంటారు.
నేను పెట్టలేను అనే ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే హిందీలో మే రక్ నహి సక్తా అని అంటారు. అది ఆడవాళ్ళు అనుకోండి, మే రక్ నహి సక్తి అని అంటారు. నేను మే పెట్టలేను, రక్ నహి సక్తా లేదా రక్ నహి సక్తి అని అంటారు. నేను పెట్టలేను అనే వాక్యాన్ని హిందీలో మగవాళ్ళైతే మే రక్ నహి సక్తా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, మే రక్ నహి సక్తి అని అంటారు. నేను ఆగలేను ఏంటి? నేను ఆగలేను. ఆగలేను అంటే దానికి ముందే వస్తుంది అసలు ఫస్ట్ ఆగడం. ఏంటి? ఆగడం. ఆగడాన్ని హిందీలో ఏమంటారు? రుక్నా. ఏంటి? ఆగడం అనే పదాన్ని హిందీలో రుక్నా అని అంటారు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? నేను ఆగలేను అని వాక్యాన్ని హిందీలో ఏమంటారు? మే రుక్ నహి సక్తా. మగవాళ్ళైతే మే రుక్ నహి సక్తా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే మే రుక్ నహి సక్తి అని అంటారు. నేను ఆగలేను, మే రుక్ నహి సక్తా. అదే ఆడవాళ్ళైతే మే రుక్ నహి సక్తి. నేను మే ఆగలేను, రుక్ నహి సక్తా లేదా రుక్ నహి సక్తి. నేను ఆగలేను అనే ఈ వాక్యాన్ని హిందీలో మగవాళ్ళైతే మే రుక్ నహి సక్తా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే మే రుక్ నహి సక్తి అని అంటారు. అది ఇప్పుడు మనం వాడిన ఈ పదం ఏంటి ఫ్రెండ్స్? ఆగడం మీద, అవునా కదా? ఆగడం వేరే, ఆపడం వేరే. తెలుసా లేదా ఫ్రెండ్స్ మీకు? ఆగడం వేరే, ఏంటి ఆపడం వేరే. ఇదే పదం మీద మనం ఇంకో వాక్యం నేర్చుకుందాం. నేను ఆపలేను. ఏంటి ఫ్రెండ్స్? నేను ఆపలేను. ఈ వాక్యాన్ని ఏమంటారు? ఆపడాన్ని అసలు ఏమంటారు హిందీలో? ఆపడం. ఏంటి? ఆపడాన్ని హిందీలో రోక్నా. ఏంటి? ఆపడాన్ని హిందీలో రోక్నా అని అంటారు. నేను ఆపలేను, మే రోక్ నహి సక్తా. ఏంటి ఫ్రెండ్స్? మే రోక్ నహి సక్తా. మగవాళ్ళైతే మే రోక్ నహి సక్తా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే మే రోక్ నహి సక్తి అని అంటారు. నేను ఆపలేను అనే ఈ వాక్యాన్ని హిందీలో మే రోక్ నహి సక్తా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, మే రోక్ నహి సక్తి అని అంటారు. నేను మే ఆపలేను, రోక్ నహి సక్తా.
లేదా రోక్ నహి సక్తి. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ విధంగా వాడతారన్నమాట ఈ పదాలని. నేను కొరకలేను. నేను కొరకలేను. కొరకడం ఫ్రెండ్స్, పిల్లలు మన కొరుకుతారు కదా, ఆ కొరకడాన్ని కొరకడం అంటాం, అవునా కదా? ఆ కొరకడాన్ని హిందీలో ఏమంటారండి? కొరకడం, కాట్నా. ఏంటి? కాట్నా. కొరకడాన్ని హిందీలో కాట్నా అని అంటారు. నేను కొరకలేను, మే కాట్ నహి సక్తా. ఏంటి? మే కాట్ నహి సక్తా. మగవాళ్ళైతే మే కాట్ నహి సక్తా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే మే కాట్ నహి సక్తి. మే కాట్ నహి సక్తి, నేను కొరకలేను. ఈ వాక్యాన్ని హిందీలో మగవాళ్ళు అనుకోండి మే కాట్ నహి సక్తా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే మే కాట్ నహి సక్తి అని అంటారు. నేను మే కొరకలేను, కాట్ నహి సక్తా ఏంటి ఫ్రెండ్స్, లేదా కాట్ నహి సక్తి అని అంటారు. నేను నడవలేను. నేను నడవలేను. నడవడం అంటే నడవలేనుకు ముందు నడవడం వస్తుంది. నడవడాన్ని హిందీలో ఏమంటారు? చెల్లా. అంటే నడవడాన్ని హిందీలో చెల్లా అని అంటారు. నేను నడవలేను ఈ వాక్యాన్ని హిందీలో మగవాళ్ళైతే మే చల్ నహి సక్తా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే మే చల్ నహి సక్తి. నేను నడవలేను అని ఈ వాక్యాన్ని హిందీలో మగవాళ్ళైతే మే చల్ నహి సక్తా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మే చల్ నహి సక్తి అని అంటారు. నేను మే నడవలేను, చల్ నహి సక్తా లేదా చల్ నహి సక్తి. అర్థమవుతుందా ఫ్రెండ్స్? నేను నడవలేను ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మే చల్ నహి సక్తా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మే చల్ నహి సక్తి అని అంటారు. నేను ముట్టుకోలేను. నేను ముట్టుకోలేను. అర్థమవుతుంది ఫ్రెండ్స్? ముట్టుకోవడం. ముట్టుకోవడాన్ని ఏమంటారు హిందీలో? ముట్టుకోవడాన్ని హిందీలో ఛూనా అని అంటారు. ముట్టుకోవడాన్ని హిందీలో ఛూనా అని అంటారు. నేను ముట్టుకోలేను ఈ వాక్యాన్ని హిందీలో మే ఛూ నహి సక్తా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అయితే మే ఛూ నహి సక్తి. అర్థమవుతుందా ఫ్రెండ్స్? నేను ముట్టుకోలేను, మే ఛూ నహి సక్తా లేదా మే ఛూ నహి సక్తి అని అంటారు. నేను మే ముట్టుకోలేను, ఛూ నహి సక్తా లేదా ఛూ నహి సక్తి. ముట్టుకోలేను, నేను ముట్టుకోలేను అనే ఈ వాక్యాన్ని హిందీలో మగవాళ్ళైతే మే ఛూ నహి సక్తా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మే ఛూ నహి సక్తి అని అంటారు. నేను ఏడవలేను. నేను ఏడవలేను. ఏడవడం ఫ్రెండ్స్, ఏడవలేనుకు ముందే వస్తుంది ఏడవడం. ఏడవడాన్ని హిందీలో ఏమంటారు? రోనా. అంటే ఏడవడాన్ని హిందీలో రోనా అని అంటారు. నేను ఏడవలేను అనే ఈ వాక్యాన్ని హిందీలో అయితే మగవాళ్ళు మే రో నహి సక్తా అని అంటారు. అదే ఆడవాళ్ళు అయితే మే రో నహి సక్తి అని అంటారు. మగవాళ్ళైతే మే రో నహి సక్తా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మే రో నహి సక్తి అని అంటారు. నేను ఏడవలేను, మే రో నహి సక్తా లేదా మే రో నహి సక్తి. నేను మే ఏడవలేను, రో నహి సక్తా లేదా రో నహి సక్తి. నేను ఏడవలేను అనే వాక్యాన్ని హిందీలో మగవాళ్ళైతే మే రో నహి సక్తా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మే రో నహి సక్తి అని అంటారు. సో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఇంత కంప్లీట్ అయిపోయింది. సో ఫ్రెండ్స్, ఈరోజు మన ప్రశ్న ఏంటంటే నేను నవ్వలేను. నేను నవ్వలేను. మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, నేను నవ్వలేను. సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ ప్రశ్నకు సమాధానం కనుక తెలుసుంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అది కూడా హిందీలో. సో ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు అది కూడా మీకు కొత్తగా నా వీడియోస్ ఏమైనా తెలుసుకోవాలన్నా, ఏమన్నా టాపిక్స్ మీద ఏదైనా సరే నాకు సిచ్యువేషన్ మీరు ఏమైనా మెసేజ్ చేస్తే నేను కామెంట్ బాక్స్లో నేను తప్పనిసరిగా మీకు దాని రెస్పాన్స్ ఇస్తాను. ఒకవేళ రెస్పాన్స్ ఇవ్వలేకపోతే మీకు కనీసం వీడియో అన్నా తీసి అప్లోడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో సరికొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక నమస్కారం.